Hi friends, welcome to my channel. ఈరోజు ఆలుగడ్డ దోసకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలని అందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి.
ఆ దోసకాయ ముక్కలు కూడా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి దోసకాయ ఆలుగడ్డ ఉడికేంతసేపు ఉండనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఆలుగడ్డ దోసకాయ కర్రీ రెడీ అవుతుంది. Thanks for watching.